ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. మనం ఇప్పుడు సాధారణంగా అందరూ మాట్లాడుకునే విషయం కుజదోషం కుజదోషం అని మాట్లాడుతూ ఉంటారు. కుజదోషం గురించి చాలామందికి అంటే జనరల్గా మాట్లాడేస్తూ ఉంటారు. కుజుడు లగ్నంలో ఉన్నా, ద్వితీయంలో ఉన్నా, చతుర్థంలో ఉన్నా, సప్తమంలో ఉన్నా, అష్టమంలో ఉన్నా, వ్యయంలో ఉన్న కుజుడు దోషము అనేసి చెప్పేస్తూ ఉంటారు. కానీ ఇది బేసికల్గా కరెక్టే. కానీ కుజుడిని పాపగ్రహాలు చూస్తూ ఉన్నా, గురువు చూస్తూ ఉన్నా, అలాగే కొన్ని గ్రహాల దృష్టి దుష్టులు ఉన్నా వాటికి కుజదోషం వర్తించదు అనేసి ఉంది. చాలామంది ఈ ఫస్ట్ పాయింట్ ఫాలో అయ్యే చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కుజదోషం, కుజుడు వీక్ అయితే ఏమవుతుంది అంటే, కుజుడు బలహీనంగా ఉంటే మనిషికి ధైర్యం తక్కువ ఉంటుంది. ఏదైనా తొందరపడి ముందుకు వెళ్ళడానికి క్షాత్రశక్తి, మనకి క్షత్రియ శక్తి అంటారు. క్షత్రియ శక్తి కొద్దిగా తక్కువగా ఉంటుంది. అంటే సైన్య శక్తి అంట, అంటే సైనికుల్లో ఉండే శక్తి, రక్షణ వ్యవస్థలో ఉండే శక్తి, పోలీస్ శాఖలో ఉండే శక్తి, ఇవన్నిటికీ అధిపతి కుజుడు. మనకి ఏదైతే రక్షణ వ్యవస్థ ఉందో, సైన్య వ్యవస్థ ఉందో, దీని అన్నిటికీ అధిపతి కుజుడు. అంటే మన మనసి శరీరంలో చూసుకుంటే ఏమవుతుంది, కుజుడు ఎప్పుడైతే బలహీనంగా ఉన్నాడో వాళ్ళకి ఆందోళన ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యంగా ఒక పని చేయడానికి ముందుకు వెళ్ళలేరు. అలాగే ఏదైనా అడుగు వేయడానికి, ఏదైనా ధైర్యంగా ఎవరితోనైనా ఫేస్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కొద్దిగా మొహమాటంగా ఉంటారు. ఒకవేళ ఏదైనా స్థలం కొనాలన్నా, పొలం కొనాలన్నా ధైర్యంగా ఉండదు. అటువంటి వాళ్ళు కుజుడు వీక్గా ఉన్న వాళ్ళు వివాహానికే మనకి చెప్తూ ఉంటారు. కుజుడు అన్ని ఇన్ని రకాల వ్యవస్థల్లో పనిచేస్తూ ఉంటాడు. కానీ ఎంతమందికి కుజదోషం ఉంటుంది అంటే, సహజంగా చూసుకుంటే మనకి కుజుడు ఏ ఏ రాసులకు అధిపతో ఆ స్థానాల్లో కుజుడు ఉంటే కుజదోషం ఉండదు. కుజుడు ఏ ఏ స్థానాలకు అధిపతి మనం చూసుకుంటే ఆటోమేటిక్గా మనం మేషంలోనూ అలాగే వృశ్చికంలోనూ కుజుడు ఉంటే ఉండదు. కుజుడికి సూర్యుడు మిత్రం, చంద్రుడు మిత్రుడు. అలాగే ఏవైతే మిత్రగ్రహాలు వారి స్థానాల్లో కూడా ఎప్పుడైతే కుజుడు ఉంటారో వారికి కూడా ఆ దోషం వర్తించదు. అలా చూసుకున్నట్లయితే మనకి ఆరు రాసుల్లో కుజుడు ఉంటే దోషం ఉండదు.
ఈ కుజదోషాన్ని అలాగే వీటిపైన ఉండే దృష్టులు ఇట్లా చూసుకున్నట్లయితే వందలో పది పది మందికి మనం కానీ చూసినట్లయితే ఎనిమిది మందికి కుజదోషం ఉండదు. ఒక ఇద్దరికి మాత్రమే ఉంటుంది. వందలో తొంభై మందికి ఉండదు, ఒక పది మందికి మాత్రమే ఉంటుంది. నిజంగా వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. ఏమైపోతుందయ్యా అంటే ఈరోజు కుజుడు ఎక్కడన్నా ఉన్నారు, కుజ దోష పూజ లేదు, ఏదన్నా ఉంది ఏదో చెప్పేస్తూ ఉంటారు. దానివల్ల కొన్ని రకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, భయ భయభ్రాంతులకి గురవుతూ ఉంటారు. నా దగ్గర కిందనక ఒక అమ్మాయి జాతకం వచ్చింది ఈరోజే. ఆ అమ్మాయికి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరు, హ్యాపీగా ఇన్ఫోసిస్ ఏదో కంపెనీలో పనిచేస్తూ ఉంది. ఆ అమ్మాయికి నాలుగైదు మంచి సంబంధాలు వచ్చాయి. ఈ అమ్మాయికి కుజదోషం ఉంది, కుజదోషం ఉన్న వాళ్ళని చేయాలి అనేసి ఆ నాలుగైదు సంబంధాలు వద్దనుకున్నారు. తీరా వాటిలో నేను నా వాళ్ళ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ నుండి నేను చెక్ చేస్తే ఓ దానికి ముప్పై మూడు పాయింట్లు ఉన్నాయి, షష్టాష్టక దోషాలు ఏమీ లేవు, చాలా బాగుంది. అటువంటివి ఉంటాయి. కానీ ఈ బేసిక్లో ఎవరో ఒకరు చెప్పేసి, అంటే ఇదేంటంటే ఫుల్ నాలెడ్జ్ లేకుండా చేసే పనుల వల్ల కొన్ని వివాహ పొంతన విషయాల్లో జరిగేటటువంటి ఇబ్బందులు ఇలా ఉంటాయి. కాబట్టి ఫుల్గా మనం చూసినట్లయితే, చాలా అద్భుతంగా పరిశీలన చేసినట్లయితే కుజుడు కొన్ని విధాలుగానే నష్టము. అయితే చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే కుజ దశ వస్తుందా, కుజ దశ కానీ రన్నింగ్లో ఉంటే అమ్మాయికైతే కొద్దిగా గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, కొద్దిగా యాక్సిడెంట్లు అవుతాయనే భయం ఉంటుంది. అబ్బాయిలకు ఉంటే కొద్దిగా యాక్సిడెంట్లో ఏదన్నా చిన్న చిన్న ఫ్రాక్చర్స్ ఇలాంటి ఆ దశ వచ్చినప్పుడు ఉంటుంది. రాబోయే రోజుల్లో కుజ దశ ఉందా లేదా, ఆ దశ ఆ దశను చూసుకొని కుజ దోషాన్ని కుజుడు నీచాన్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. కానీ భయభ్రాంతులు కావద్దు. మనకి ఎన్నో రెమెడీస్ ఉన్నాయి, వాటిని ఫాలో అవుతూ ఉంటే కుజ దోషం అనేది చాలా వరకు మనం రెక్టిఫై చేయొచ్చు. వందలో తొంభై మందికి ఈజీగా రెక్టిఫై చేయొచ్చు. అంటే కొంతమంది భయం, సాధారణంగానే ఎక్కువ మంది భయం భ్రాంతులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళందరికీ ఈ కుజ దోషాన్ని మనం ఈ లేదు అనేది మనం చెప్పవచ్చు. ఉన్నవాళ్ళు ఏం చేసుకోవాలి? సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణ, లేకపోతే సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకోవచ్చు. వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క నవగ్రహాల్లో కుజుడికి సంబంధించి మనకి ఎన్నో రెమెడీస్ మనకి చెప్పడం జరిగింది. కందులు దానంగా ఇవ్వచ్చు, లేకపోతే కందిపప్పుని ఆహారంలో ఎక్కువగా వినియోగించడం, అలాగే ఏ ఎర్రని పదార్థాలని ఎవరికైనా దానంగా ఇవ్వటం, అలాంటివన్నీ చేస్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి, చాలా శుభ ఫలితాలు వస్తాయి. ఇంకా కుజదోషానికి అద్భుతమైన రెమెడీ ఏంటి అంటే, మా గురువు గారు నాకు చెప్పింది, కుజదోషం ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏదో ఒకటి వాళ్ళ వివాహానికి అడ్డుపడుతుంది అంటే పూర్వజన్మలో ఎవరో ఒకరి వివాహానికి ఏదో ఒకటి ఆటంకం కలిగించిన వారై ఉంటారు. కాబట్టి వీరు వెళ్ళి నా ఒక పది పెళ్ళిళ్ళల్లో వడ్డించడంలోనూ ఏదో ఒకటి పెళ్ళిళ్ళలో హెల్ప్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వీరికి ఉన్న దోషాలు పోతూ ఉంటాయి. పది పెళ్ళిళ్ళకి వెళ్ళి వడ్డన చేయండి, లేదా ఏదో ఒక సహాయం చేయండి. పెళ్ళిలో అవసరమైన వస్తువులు పెళ్ళి జరిగే వాళ్ళకి ఏదో రకంగా మనస్ఫూర్తిగా సహకరించండి. మీకు తెలియకుండానే మీకు ఏదైనా ఇబ్బందులు, మీ కళ్యాణానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటే పోతూ ఉంటాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రెండు వేల పదికి ముందర ఈ ఈవెంట్ మేనేజ్మెంట్లు, క్యాటరింగ్ వ్యవస్థలు చాలా తక్కువ ఉండేవి. కాబట్టి ప్రతి పెళ్ళికి కూడా ఆ ఊర్లో ఉండేటటువంటి కుర్రవాళ్ళు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఏదో రకంగా వడ్డం చేసేవాళ్ళు వడ్డం చేసేవాళ్ళు, నీళ్ళు పోసేవాళ్ళు నీళ్ళు పోసేవాళ్ళు, అలాగే ఆడపిల్లలైతే పెళ్లి కూతుర్ని రెడీ చేయము, మండపం రెడీ చేయము, ఏదో ఒకటి చేస్తూ ఉండేవాళ్ళు. అలా ఎక్స్పెక్ట్ లేకుండా, ఎటువంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా వారు ఒక పెళ్ళికి వెళ్ళి సహాయం చేయటం వల్ల అట్లా ఒక పది పెళ్ళిళ్ళకి వెళ్ళి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వీరికి ఏదన్నా కళ్యాణ దోషాలు ఉన్నా కానీ క్లియర్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి కుజ దోషం ఉన్న వాళ్ళు హ్యాపీగా ఈ రెమెడీని ఫాలో అవుతూ ఉండండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా భయపడాల్సిన విషయం ఏం లేదు. ప్రతిదానికి రెమెడీలు ఉన్నాయి. వాటిని చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.